నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని కేంద్ర ప్రభుత్వ పెన్షన్ మరియు పెన్షనర్ల సంక్షేమ శాఖ డిఓపిపిడబ్ల్యూ ఫ్యామిలీ పెన్షన్ చెల్లింపులకు సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుందండి. అలాగే మార్గదర్శకాలను జారీ చేసింది. ఈ మార్పుల ముఖ్య ఉద్దేశం పెన్షనర్ మరణానంతరం వారి కుటుంబ సభ్యులకు ఫ్యామిలీ పెన్షన్ సకాలంలో సులభంగా అందేలా చూడటం. నేపథ్యంలో పెన్షనర్ దురదృష్టవశాత్తు మరణించిన తర్వాత వారి కుటుంబ సభ్యులు ఫ్యామిలీ పెన్షన్ పొందడానికి అవసరమైన ధృవపత్రాలు, అలాగే కొత్తగా వచ్చిన మార్పుల గురించి ప్రతి ఒక్కరూ సమగ్రంగా తెలుసుకోవడం అత్యవసరమండి. ఈ యొక్క ఫ్యామిలీ పెన్షన్ క్లెయిమ్ చేయడానికి అవసరమైన ముఖ్యమైన ధృవపత్రాలండి. పెన్షనర్ మరణానంతరం ఫ్యామిలీ పెన్షన్ కోసం దరఖాస్తు చేసేటప్పుడు ప్రక్రియ సజావుగా సాగడానికి మరియు చివరి నిమిషంలో ఇబ్బందులు తలెత్తకుండా ఉండటానికి కొన్ని ముఖ్యమైన పత్రాలను ముందుగానే సిద్ధంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. ఆ పత్రాలు ఏంటంటే, మొదటిది మరణ ధృవీకరణ పత్రం అండి, డెత్ సర్టిఫికెట్. పెన్షనర్ మరణించిన వెంటనే సంబంధిత గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ కార్పొరేషన్ నుండి జారీ చేయబడిన ఒరిజినల్ మరణ ధృవీకరణ పత్రం తప్పనిసరి. అలాగే జెరాక్స్ కాపీలు సాధారణంగా ఆమోదయోగ్యం కావు కాబట్టి వివిధ అవసరాల నిమిత్తం, ఉదాహరణకు ఎల్ఐసి, బ్యాంకులు, ఇతర ఆర్థిక సంస్థలకు సమర్పించడానికి కనీసం పది పదిహేను ఒరిజినల్ కాపీలు తీసుకోవడం శ్రేయస్కరం. ఇక రెండవది వచ్చేసి ఆధార్ కార్డు అండి. ఫ్యామిలీ పెన్షన్ ఎవరి పేరు మీదకు బదిలీ కావాలో క్లెయిమ్ చేస్తున్న కుటుంబ సభ్యుడు, సభ్యురాలు వారి ఆధార్ యొక్క జెరాక్స్ కాపీ అండి. దీనిపై స్వీయ ధృవీకరణ పత్రం అనగా దరఖాస్తుదారు స్వయంగా సంతకం చేసి సమర్పించాలి. అలాగే మూడోది పాన్ కార్డ్ అండి. ఫ్యామిలీ పెన్షన్ పొందబోయే వ్యక్తి యొక్క పాన్ కార్డు జెరాక్స్ కాపీ, దీనిపై కూడా స్వీయ ధృవీకరణ అవసరం. ఆదాయపు పన్ను సంబంధిత వ్యవహారాలకు ఇది ముఖ్యం. అలాగే నాలుగోది వచ్చేసి బ్యాంకు ఖాతా వివరాలండి. పెన్షనర్ మరియు జీవిత భాగస్వామి పేరు మీద ఉమ్మడి బ్యాంకు ఖాతా, జాయింట్ అకౌంట్ ఉంటే ప్రక్రియ సులభతరం అవుతుంది. ఒకవేళ జాయింట్ ఖాతా లేకపోతే ఫ్యామిలీ పెన్షన్ పొందాల్సిన వ్యక్తి పేరు మీద ఉన్న బ్యాంకు ఖాతా పాస్బుక్ మొదటి పేజీ, ఖాతాదారుని పేరు, ఖాతా నెంబర్, ఐఎఫ్ఎస్సి కోడ్ స్పష్టంగా కనిపించేలా జెరాక్స్ కాపీని జత చేయాలి. రద్దు చేసిన చెక్కు కూడా జత చేయమని అడగవచ్చు. అలాగే ఇక ఐదోది వచ్చేసి అండర్ టేకింగ్ లేఖ, అంటే డిక్లరేషన్ ఫార్మ్ అండి. ఒకవేళ పొరపాటున ఎక్కువ మొత్తం పెన్షన్ జమ అయినచో ఈ అదనపు మొత్తాన్ని తిరిగి ప్రభుత్వానికి చెల్లించడానికి, రికవరీ చేసుకోవడానికి అనుమతిస్తూ క్లెయిమ్ క్లెయిమ్దారు ఒక అండర్టేకింగ్ డిక్లరేషన్ ఫారంపై సంతకం చేసి ఇవ్వాలి. అలాగే ఆరోది వచ్చేసి డిస్క్రిప్టివ్ రోల్ అండి. ఇందులో క్లెయిమ్ దారుని పూర్తి పేరు, శాశ్వత చిరునామా, ప్రస్తుత చిరునామా, పుట్టిన తేదీ, ఎత్తు, స్పష్టమైన రెండు గుర్తింపు మచ్చలు, వేలిముద్రలు, కొన్ని సందర్భాల్లో వంటి వ్యక్తిగత వివరాలు కూడా ఉంటాయి. అలాగే నిర్దేశిత ఫారంలో ఈ వివరాలు నింపి ఇటీవల ఫోటో అతికించి అవసరమైతే గెజెటెడ్ అధికారిచే ధృవీకరించి సమర్పించాలి. అలాగే ఏడోది వచ్చేసి లైఫ్ సర్టిఫికేట్ అండి. ఫ్యామిలీ పెన్షన్ మంజూరు అయిన తర్వాత ప్రతి సంవత్సరం నవంబర్ నెలలో పెన్షనర్ జీవించి ఉన్నట్లుగా ధృవీకరిస్తూ లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాల్సి ఉంటుంది. తొలిసారి దరఖాస్తు చేసేటప్పుడు కూడా ఇది అవసరం కావచ్చు. సంబంధిత కార్యాలయాన్ని సంప్రదించండి. అలాగే ఎనిమిదోది వచ్చేసి పాస్పోర్ట్ సైజు ఫోటోలండి. దరఖాస్తుదారిని ఇటీవల పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు సాధారణంగా రెండు మూడు కాపీలు అవసరమవుతాయి. ఇవి దరఖాస్తు ఫారం మరియు డిస్క్రిప్టివ్ రూల్ వంటి వాటిపై అతికించడానికి ఉపయోగపడతాయి. అలాగే తొమ్మిదోది వచ్చేసి పెన్షన్ పేమెంట్ ఆర్డర్ అండి. పీపీఓ కాపీ. మరణించిన పెన్షనర్కు జారీ చేయబడిన పీపీఓ యొక్క జెరాక్స్ కాపీని జత చేయాలి. ఇది పెన్షన్ వివరాలను నిర్ధారించడానికి ముఖ్యమైన పత్రం. కొన్ని సందర్భాల్లో దీనిపై గెజిటెడ్ అధికారి ధృవీకరణ అవసరం కావచ్చు. అలాగే పదోది వచ్చేసి కుటుంబ సభ్యుల వివరాలండి. పెన్షనర్ కుటుంబ సభ్యులు భార్య, భర్త, పిల్లలు, ఆధారపడిన తల్లిదండ్రులు మొదలైన వారు పూర్తి వివరాలతో కూడిన డిక్లరేషన్ ఫార్మ్ అండి. అలాగే ఈ అన్ని పత్రాలను ముందుగానే సిద్ధం చేసుకోవడం ద్వారా ఫ్యామిలీ పెన్షన్ క్లెయిమ్ ప్రక్రియను వేగవంతం చేసుకోవచ్చు మరియు అవసరమైన జాప్యాన్ని నివారించవచ్చు.